నెల్లూరు జిల్లా టెక్కేమెట్టులోని లీగల్ మెట్రాలజీ కార్యాలయంలో ఏసీబీ అధికారులు ఆకస్మిక దాడులు నిర్వహించారు. తూనికల కొలతల శాఖకు చెందిన లీగల్ మెట్రాలజీ ఇన్స్పెక్టర్ జి సాయి శ్రీకర్ ఓ పని నిమిత్తం శ్రీ వెంకటసాయి వేయింగ్ సర్వీస్ మద్దెశెట్టి వెంకటాపతిని ముప్పై ఎనిమిది వేల నూట యాభై రూపాయలు లంచం డిమాండ్ చేశాడు. అంత ఇచ్చుకోలేనని వెంకటాపతి ఈ విషయాన్ని ఏసీబీ అధికారులకు తెలియజేశారు. ఈ క్రమంలో తన కార్యాలయంలో సాయి శ్రీకర్ అతని వద్ద నుంచి లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. అనంతరం మెట్రాలజీ కార్యాలయంలోని పలు డాక్యుమెంట్లను అధికారులు స్వాధీనం చేసుకుని పలువురు ఉద్యోగుల్ని విచారిస్తున్నట్లు సమాచారం. ఈ సోదాల్లో అవినీతి నిరోధక శాఖ డీఎస్పీ శిరీష, ఇన్స్పెక్టర్లు శ్రీనివాసరావు, ఆంజనేయరెడ్డి, విజయ్ కుమార్.
సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.